అట్లా వచ్చినటువంటి పాటలలో నేను రాసినటువంటి చాలా హిస్టారికల్ పాటలు, ప్రజల నోళ్ళల్లో నానేటువంటి పాటలు చాలా పాటలు రాశాను.
హ్మ్. అవును.
ఆ ఫస్ట్ ఇది అదే అని నేను చెప్పలేకపోతున్నాను, కానీ చాలా పాటలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
అందులో <clears throat> బాగా పాపులారిటీ అయ్యి బాగా ప్రజలు ఇది అనగానే somanna అని గుర్తుపెట్టేటువంటి అనేక పాటలు ఉన్నాయి, లెక్క పెట్టే విధంగా పాటలు ఉన్నాయి, చాలా పాటలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
Cheppulu Kuttina Chethulathone చరితను రాయాలేం, ఈ దేశాన్ని లాలేం. డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలేం, పోరుకు దారులు వెయ్యాలేం, మా రోజులు రావాలేం, ఈ దేశాన్ని లాలేం. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే. గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకు పోవాలేం, శాస్త్రవేత్తలు కావాలేం. ఆ చదువుకు పోవాలి, శాస్త్రవేత్తలు కావాలి. ఆహా చదువుకు పోవాలి, శాస్త్రవేత్తలు కావాలి. ఓహో బండలు కొట్టే ఒడ్డరోళ్ళు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. ఖాళీ నడకన పోయేటోడు, ఆహా ఖాళీ నడకన పోయేటోడు గాలి మోటారెక్కాలే, ఏరోప్లేను నడపాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే. కామన్ విద్య విధానము అమలు కావాలే, కామన్ విద్య విధానము అమలు కావాలే. ఒక మంత్రి కొడుకు పేదోని కొడుకు ఒక బల్లే చదవాలి. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే. మా రోజులు రావాలే, ఈ దేశాన్ని లాలే. సాకలి మంగలి పోరలు ఎంబీబీఎస్ చదవాలి, పెద్ద డాక్టర్లు కావాలి. ఎంబీబీఎస్ చదవాలి, పెద్ద డాక్టర్లు కావాలి. ఎంబీబీఎస్ చదవాలి, పెద్ద డాక్టర్లు కావాలి. ఆ కుమ్మరి కమ్మరి గౌండోళ్ళు లా పట్టా పొందాలి, వీళ్ళు జడ్జిలు కావాలి. లా పట్టా పొందాలి, వీళ్ళు జడ్జిలు కావాలి. లా పట్టా పొందాలి, వీళ్ళు జడ్జిలు కావాలి. అనగారిన పిల్లలు, ఆహా అనగారిన పిల్లలు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి. మా రోజులు రావాలి, ఈ దేశాన్ని లాలే. మా రోజులు రావాలి, ఈ దేశాన్ని లాలే. మా రోజులు రావాలి, ఈ దేశాన్ని లాలే. మా రోజులు రావాలి, ఈ దేశాన్ని లాలే.
వావ్! సూపర్.